Hello everyone, welcome to mini vlog. Time వచ్చేసి ఫోర్ ట్వంటీ సిక్స్ అవుతుంది. చూడండి, ఈ టైంకి స్కూల్ వ్యాన్ వస్తుంది. ఇక్కడ సన్ చూడండి ఎలా ఎలా వెళ్ళాడో. ఇంకా ఫైవ్ థర్టీ ఫైవ్ మధ్యలో చాలా బాగుంటుంది సన్ సన్ రైజ్ బాగుంటుంది, సన్సెట్ కూడా బాగుంటుంది. పల్లెటూరులాగా అన్నం వస్తాయి. పట్నం పోలిన పల్లెటూరు మాది. చాలా వీడియోస్లో చెప్పాను నేను. అన్ని వీడియోస్లో చెప్పిన నిజం అబద్ధం కాదు కదా. బాబుకు తినిపిద్దామని నీళ్ళైతే కాగబెడుతున్నాను నేను. నీళ్ళు కాగబెట్టే టైము ఎక్కువ తీసుకుంటుందని ఇక్కడైతే నేను బియ్యం కడిగేసాను. రోజు ఈ టైం కల్లా కడిగేస్తాను కూడా, ఈరోజు లేట్ అయింది. ఏమో సేమియా తింటుంది, వాడేమో దాంతో ఆడుకుంటున్నాడు. తినిపిస్తే తినట్లేదంట. ఇది లాంగ్ వీడియోస్ కూడా తీయొచ్చు, కాకపోతే లాంగ్ వీడియోస్ ఎక్కువ వ్యూస్ రావట్లేదని షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తున్నా. నా లాంగ్ వీడియోస్ కూడా చూస్తున్నాండి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇద్దరు పిల్లలతో ఎర్లీ మార్నింగ్ లేవడం అంటే చాలా కష్టం కదా. ఎక్కువ ఎర్లీ మార్నింగ్ వీడియోసే ఉంటాయి ఎక్కువ నావి. ఇంకా ఈ రూము ఆ రూమ్ ఊడవాలి, బెడ్రూమ్ అయితే ఊడ్చా, కిచెన్ హాల్ మాత్రం ఊడ్చాలి. రేపు సాటర్డే, వాళ్ళ ఫ్రైడే. హెడ్ బాత్ అయితే చేసాము, అందరం ఫ్రెష్ అయిపోయాము. మినీ వ్లాగ్ నచ్చి తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోవద్దు. Thank you.